సంజుతో కలిసి తాగి కల్పన విషయం బయటపెట్టిన మనోజ్, రోహిణికి చుక్కలు చూపించిన ప్రభావతి. ఇంతకు ఏం జరిగింది? అసలు సంజుతో కలిసి తాగడమేంటి? మరి కల్పన విషయం మనోజ్ ఎలా బయటపెట్టాడు? రోహిణికి ప్రభావతి చుక్కలు చూపించడం ఏంటి? అంటే మనోజ్ తాగి మాట్లాడిందంతా కూడా ఇంట్లో వాళ్ళందరూ వినేశారా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా సంజు ఇంటికి వచ్చాడు కదా. సంజు ఇంకా ఆ రోజు పెళ్లి రోజు నాడు అందరూ మధ్యాహ్నం భోజనం టిఫిన్ చేసేసరికి సంజు పూరీలు ఆయిల్ ఫుడ్ అంటూ తిననని పిజ్జా ఆర్డర్ పెట్టుకుంటాడు. పిజ్జా ఆర్డర్ పెట్టుకోవడంతో పిజ్జా మీద బాగా స్పైసెస్ వేసేసి బాలు కాస్త తీసుకొచ్చి ఇవ్వడంతో బా మనోజ్కి ఏదైనా తిండిపోతు కదా, ఏదైనా తినడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాడు కదా. సంజు తింటుంటే సంజు పక్కన కూర్చుని ఇంకా మనోజ్ కూడా తింటాడు. నోరంతా మండిపోతూ ఉంటుంది. మనోజ్ కాస్త అక్కడి నుంచి పారిపోతాడు. సంజు వాటర్ బాటిల్ తీసుకుని మరీ పారిపోతాడు. పారిపోయేసరికి ఇదంతా ఈ బాలుగాడే చేసుంటాడు, వీడిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకూడదు అని చెప్పి అనుకుంటాడు. ఇంకా రోజు సాయంత్రం కేక్ కటింగ్ అది ఏర్పాటు చేస్తారు. ఏర్పాటు చేసేసరికి శోభ వస్తుంది. శోభ మీనా కోసమని గాజులు తీసుకొచ్చి గాజులు ప్రజెంటేషన్ చేస్తూ, ఇలాంటి గాజులు నువ్వు ఎప్పుడూ చూసుండవులే మీనా, నీ మొగుడు నీకు మంగళసూత్రాలు చేయించడానికే సంవత్సర కాలం పట్టింది. ఇలాంటి గాజులు చేయించాలంటే సుమారు పది సంవత్సరాలైనా అవుతుంది. ఈ గాజులు నీకోసమే తీసుకొచ్చాను, తీసుకో అని చెప్పనేసరికి ఇంకా బాలు అయితే కొంచెం మొహం మార్చుకున్నట్టు కోపం కోపడ్డానికి ఉండేసరికి మీనా చేయి పట్టుకుంటుంది. పిన్నిగారు, ఈ గాజులు నాకు అంతగా బాగోవేమో, అయినా నా భర్త నాకు మట్టి గాజులు తీసుకొచ్చినా అవి నాకు బంగారం కంటే ఎక్కువే. నా భర్త ప్రేమతో తీసుకొచ్చిన మట్టి గాజులైనా నేను ఎంతో ప్రేమగా వేసుకున్నాను. ఇలాంటివన్నీ మీ కూతురికి బాగా సెట్ అవుతాయి శృతి అని చెప్పనేసరికి ఏంటి మీనా అని చెప్పాను కానీ శృతి చేతికి వేసి శృతికి బాగా సెట్ అవుతాయి, ఎందుకంటే శృతి కోటీశ్వరాలు కాబట్టి తనకి ఇవన్నీ సెట్ అవుతాయి. నాకు నా భర్త ఏం తీసుకొచ్చినా నాకు అదే బంగారం. మీరు నాకు తీసుకొచ్చి ఇచ్చినందుకు చాలా సంతోషం, మీ ఉదారమైన మనసుకు నేను చాలా సంతోషపడుతున్నాను అంటూ మాట్లాడేసరికి శోభకు చెప్పుతో కొట్టినట్టంతా పని జరుగుతుంది. ఇంకా బాలు అందరూ కూడా గిఫ్ట్లు తీసుకొస్తారు. మౌనిక ఇటు సంజు వీళ్ళు కూడా గిఫ్ట్లు తీసుకొచ్చి ఇస్తారు. ఇచ్చిన తర్వాత అందరికీ అక్కడే భోజనాలు ఏర్పాటు చేయడంతో అందరూ భోజనాలు చేస్తారు. బా సంజు మాత్రం మనోజ్ పక్కకు వెళ్ళి పార్టీ ఉంది అని చెప్పనేసరికి సరే అని సంజుతో కలిసి తాగడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాడు. ఎందుకంటే సంజు కొంచెం ఆస్తిపరుడు కదా, వాడితో కూర్చుని తాగితే వీడు లెవెల్ పెరుగుతుంది అని ఫీ ఎక్కువగా ఫీల్ అవుతాడు ఇంకా కేక్ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఎవరికాళ్ళు లంచ్ చేస్తారు. మనోజ్ మాత్రం చేయడు. ఏంటి మనోజ్ లంచ్ చేయవా అని చెప్పాను కానీ బావగారు ఉన్నారు కదా, బావగారితో కలిసి చేస్తాను అని చెప్పనేసరికి కొద్దిసేపటికి అందరూ హడావిడిగా హడావిడిగా తిరుగుతూ ఉండగానే ఇటు సంజు కనబడడు, అటు మనోజు కనిపించడు. ఇద్దరు కనిపించకపోయేసరికి ఇద్దరు టెర్రస్ మీదకి వెళ్ళిపోతారు. బాలు మీనా అందరితో కూర్చుని చాలా హ్యాపీగా మాట్లాడుకుంటూ పార్టీ ఇంతలా చేస్తారని అస్సలు అనుకోలేదు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అలా మాట్లాడుకుంటూ ఉండేసరికి అంతా కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఇంకా రోహిణి మనోజ్ ఎక్కడున్నాడు అని చెప్పాను కానీ మీ ఆయన మా ఆయన పైకి వెళ్ళారు వదినా అని చెప్పనేసరికి ఏంటి మనోజు సంజుతో పైకి వెళ్ళాడా అని చెప్పాను కానీ అవును పైకి వెళ్ళారు. పైకి ఎందుకు వెళ్ళాడు, కాళ్ళు కడిగితే డబ్బులు ఇస్తాడని చెప్పి వెళ్ళాడా ఏంటి అని చెప్పి బాలు అనగానే ఏంటి బాలు ఎంతమంది ఉన్నా మీ అన్నయ్య పరువును తీసేస్తావా అనగానే మరి నేనేం చేశాను, అన్నయ్య ఏం తప్పు మాట్లాడాడు వదినా, పైకి అసలు వెళ్ళవలసిన అవసరం ఏముంది సంజుతో అంటే ఏదో బావ కదా అని చెప్పి వెళ్ళుంటారు అని చెప్పాను కానీ అవునా సరే వెళ్ళి చూడండి అని చెప్పనేసరికి ఇంకా వెళ్ళబోతూ ఉండగా అమ్మా రోహిణి ఎందుకు వాళ్ళిద్దరూ ఏయో మాట్లాడుకుంటున్నారు, బిజినెస్కి సంబంధించి ఏమైనా డిస్కషన్ చేసుకుంటున్నారేమో, నువ్వెందుకు మధ్యలో వెళ్ళి డిస్టర్బ్ చేస్తావు, సంజు లాంటి గొప్ప వ్యక్తులతో మనోజ్ లాంటి వాళ్ళు మాట్లాడితే మంచి మంచి ఆలోచనలు వస్తాయి, నువ్వు వెళ్ళకు అని చెప్పనేసరికి సరే అత్తయ్య అని చెప్పి ఆగిపోతుంది. ఇంకా రోహిణి అయితే రోహిణికి లోపల టెన్షనే, మనోజ్ తాగి ఎక్కడ వాగుతాడో అని. మొన్న ఒక బీరు తాగినందుకే మొత్తం మార్కెట్లో అంతా వెతుకుతున్నట్టుగా చేసేసరికి పార్కులాగా టెర్రస్ని పార్కు చేసి మొత్తం వెతుకుతున్నట్టు చేశాడు కాబట్టి ఇప్పుడు ఏం చేస్తాడో, అసలు పైన ఏం మాట్లాడుకుంటున్నారు, డ్రింక్ ఏమైనా చేస్తున్నారా లేక మళ్ళీ మామూలుగా మాట్లాడుకుంటున్నారా అని చెప్పి రోహిణి అనుకుంటూ ఉండగానే రామ్మ రోహిణి అందరూ కలిసి భోంచేద్దాము అనగానే మనోజ్ చేయలేదు కదా అనగానే మనోజ్ చేస్తాడులే రా అని చెప్పి అందరూ కూర్చుని మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. రోహిణికి లోపల టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఎందుకు పార్లలమ్మా ఆ సంజుతో మనోజ్ కలిస్తే ఎందుకు అంత టెన్షన్ పడుతుంది అని చెప్పాను కానీ ఏమో పరువు తీస్తాడని చెప్పి టెన్షన్ పడుతుందేమో, అయినా మీరేనయ్యం తాగినా ఎదుటి వాళ్ళు ఏమన్నా అంటేనే గొడవ చేస్తారు, కానీ మీ అన్న అలా కాదు కదా అని చెప్పనేసరికి అవునవును నిజమే కదా అని చెప్పి ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్న తర్వాత ఇంకా అంతా కూడా పడుకుందామనుకున్న సమయానికి పైనుంచి కేకలు వినిపిస్తూ ఉంటాయి. కేకలు వినిపిస్తూ ఉండేసరికి ఏంటి పైనుంచి కేకలు వినిపిస్తున్నాయి, కొంపదీసి డ్రింక్ చేస్తున్నారా ఏంటి అనగానే వాళ్ళు డ్రింకే కదా చేస్తున్నారమ్మా అని చెప్పి రవి చెప్తాడు. ఏంటి మనోజు రవి సంజుతో కలిసి మందు తాగుతున్నాడా అని చెప్పి గబగబా రోహిణి అందరూ వెళ్తారు. వెళ్ళేసరికి బావగారు ఈ డబ్బులు ఎలా వచ్చాయో తెలుసా, మా నాన్న ప్రొవిడెంట్ ఫండ్ డబ్బులు నలభై లక్షలు, మా ఆవిడ ఎంతో తెలివిగా నలభై లక్షలు కాస్త నా దగ్గర తీసుకున్న డబ్బులు నలభై ఐదు లక్షలు వచ్చేటట్టు చేసింది. నా భార్య చాలా తెలివైంది, నేను చాలా అదృష్టవంతుణ్ణి. నాకు తెలివితేటలు లేకపోయినా నా భార్య చాలా తెలివిగా ఆలోచించి నాకు అంత డబ్బు వచ్చేటట్టు చేసింది అంటూ మొత్తం విషయం చెప్పేస్తాడు. ఏంటి ఈ డబ్బులు ఓ అక్కగారి వాళ్ళ నాన్న ఇవ్వలేదా అనగానే, లేదు లేదు, అయినా వాళ్ళ నాన్న జైల్లో ఉంటే ఎలా ఇస్తాడు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ప్రభావతి వీళ్ళందరూ విన్నారు కదా, విన్న వాళ్ళు కాస్త అందరూ కూడా వెళ్తారు. ఏంట్రా మనోజ్ ఏంటి అని చెప్పనేసరికి, అమ్మ వచ్చేసావా, రోహిణి వాళ్ళ నాన్న డబ్బులు ఇవ్వలేదు, ఈ డబ్బులు నాన్నవే, నాన్న ఇచ్చిన డబ్బులతోనే నేను బిజినెస్ పెడుతున్నాను, చాలా thanks నాన్న, నా కోసం బిజినెస్కి డబ్బులు ఇచ్చావు, నలభై లక్షలు నువ్విస్తే నా భార్య తెలివితేటలతో వాటిని నలభై ఐదు లక్షలు చేసింది, చాలా సంతోషం, నా గురించి నా భార్య ఎంతో ఆలోచిస్తూ ఉంటుంది అని చెప్పి మనోజ్ కాస్త తాగిన మత్తులో విషయం అంతా చెప్పేస్తాడు. ఏంటి రోహిణి ఏంటిదంతా అని చెప్పనేసరికి, సరే సరే ముందు వీడిని తీసుకొచ్చి కింద పడుకోబెట్టండి, అప్పుడు మాట్లాడుకుందామని చెప్పి మనోజ్ని కాస్త ఒరే బాలు రవి వాడిని తీసుకొచ్చి కింద పడుకోబెట్టండి రా అని చెప్పాను. కానీ బా మనోజ్ని కాస్త తీసుకొచ్చి కింద పడుకోబెడతారు. కింద పడుకోబెట్టేసరికి ఇంకా అందరూ హాల్లోకి వచ్చేగానే రోహిణి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. నేను ముందు నుంచి అనుకుంటూనే ఉన్నా మనోజ్ ఏదొకటి చేస్తాడని, నా చేసి ఎలా చేసి నా కొంప ముంచాడు. ఇప్పుడు అత్తయ్య అడిగిన దానికి నేను ఏం సమాధానం చెప్పాలి? అత్తయ్య ఇప్పుడు నన్ను నిలదీస్తారు, మీ నాన్న డబ్బులు ఇవ్వకుండా మీ నాన్న ఇచ్చాడని ఎందుకు చెప్పావు అని. ఇప్పుడు దానికి నేను ఏం సమాధానం చెప్పాలి అని రోహిణి టెన్షన్ పడుతూ ఉండగా, ఏంటి పార్లలమ్మా, మా అమ్మ నిన్ను ఏ ప్రశ్న అడుగుతుందో నువ్వు ఏం సమాధానం చెప్పాలో అని టెన్షన్ పడుతున్నావా? మా అమ్మ నిన్ను అడగాల్సిన ప్రశ్నలే అడుగుతుందిలే, టెన్షన్ పడకు, ఏదొకటి చెప్పి మాయ చేసి మసిపూసి మారేడుకాడు చేయడం నీకు బాగా అలవాటే కదా, అలానే చేస్తావులే అని చెప్పనేసరికి, ఏంటి బాలు ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను. కానీ నేనేం మాట్లాడుతున్నాను, మాట్లాడవలసిందంతా కూడా మనోజ్ గాడు బాగానే మాట్లాడేశాడు. వాడు తింగరోడే కానీ తెలివితేటలు కానీ సమాధానం చెప్పాడు. వాళ్ళ నాన్న పోలీస్ స్టేషన్లో ఉంటే డబ్బులు ఎలా వస్తాయి అని. నిజమే కదా మరి, మా అమ్మ కూడా అదే ఆలోచించింది, మేము అదే ఆలోచించాము. కానీ మీ నాన్న ముందే వేసేసాడు అని చెప్పుకొచ్చావు. అసలు విషయం బయటకు వచ్చేసింది చూసావా, నిజం నిప్పు లాంటిది పార్లలమ్మ. ఈరోజు కాకపోతే రేపైనా బయటికి వచ్చేస్తుంది, అప్పుడు ఏం చేస్తావు? నువ్వు మాత్రం బాగానే తప్పించుకున్నావు, ఎప్పుడేం సమాధానం చెప్తావో చెప్పు అని చెప్పనేసరికి రోహిణి రోహిణి అనుకుంటూ ప్రభావతి కాస్త మేడ మీద నుంచి కిందకు వస్తుంది. రావడంతో ఏంటి రోహిణి ఆ ఏమనుకుంటున్నావు అనగాని అది అత్తయ్య అని చెప్పాను. కానీ చెప్పు ఏమనుకుంటున్నావు నువ్వు, నేను ఏం చేసినా తెలీదు అనుకుంటున్నావా? నా కొడుకు తాగినా నిజమే చెప్పేశాడు, అవి వాళ్ళ నాన్న డబ్బులైతే నీ డబ్బులు అని చెప్తావా? ఎంత మోసం చేసావా, ఎంత కుట్ర చేసావే, నా కొడుకును నన్ను మాయ చేద్దామనుకున్నావా, మోసం చేద్దామనుకున్నావా అంటూ మాట్లాడేసరికి అది కాదత్తయ్య నేనేమీ కావాలని చేయలేదు అని చెప్పాను. కానీ కావాలని చేయలేదా? మరి ఏది కావాలని చేయలేదు, ఏం కావాలని చేయలేదు? డబ్బులు నలభై లక్షలు కాదు నలభై ఐదు లక్షలు మనోజ్ దగ్గర నుంచి తీసుకువెళ్ళిపోయిన ఆ కల్పన అమ్మాయి ఇస్తే నువ్వేం చెప్పావు? ఆ విషయం ఇంట్లో చెప్పావా? ఇంట్లో వాళ్ళకి ఇచ్చావా? పోనీ మాకెవరికైనా చెప్పాలి కదా, చెప్పి నలభై లక్షలు తిరిగి వచ్చేసాయి అని అనాలి కదా. పోనీ ఐదు లక్షలు నీ తెలివితేటలతో ఏదో తీసుకున్నావు, వాటిని నువ్వు ఉంచుకున్నా మిగిలిన డబ్బులైనా సరే తీసుకొచ్చి ఇవ్వాలి కదా. అవి కూడా ఇవ్వకుండా పైగా మీ నాన్న తీసుకొచ్చాడని గొప్పలు చెప్తావా? నాకు అనుమానం కలుగుతూనే ఉంది. మీ నాన్న పాతిక లక్షలు ఎక్కడ పంపిస్తాడు? ఇన్ని రోజులు ఏ చడి చప్పుడు లేకుండా ఉన్న మీ నాన్న సడన్గా అది జైల్లో ఉండగా పాతిక లక్షలు పంపించడం ఏంటి అని నాకు అప్పుడే అనుమానం కలిగింది. అప్పటికీ బాలుగాడు అనుమానిస్తూనే ఉన్నాడు, డబ్బులు పంపించుండడు, మీరే భ్రమపడుతున్నారు, మీరే మోసపోతున్నారని, నేనే తెలుసుకోలేకపోయాను అని చెప్పనేసరికి ప్రభావతి కాస్త రోహిణి చెంప చెల్లు మనిపించి, వెళ్ళు రేపొద్దుట వాడు లేచాక అప్పుడు చెప్తాను వాడి పని నీ పని, ఇప్పుడు నీ కొక్కదానికి బుద్ధి చెప్తే సరిపోదు కదా, వాడికి కూడా బుద్ధి చెప్పాలి, చెప్తేనే కదా వాడు సరైన దారిలోకి వస్తాడు అని చెప్పి ప్రభావతి అనేసరికి రోహిణి కాస్త వెళ్ళి పడుకుంటుంది. బాలు, మీనా, రవి, శృతి అమ్మో అమ్మో రోహిణిని చాలా తక్కువ అంచనా వేశాము, చూసావా రవి ఎంత అబద్ధం చెప్పిందో, ఎంత మోసం చేసిందో, మామయ్య గారి డబ్బులు తీసుకువెళ్ళి ఇంత దారుణంగా వాళ్ళ నాన్న ఇచ్చాడని చెప్తుందా అని చెప్పనేసరికి తెలివితేటలు వదిన తెలివితేటలు, ఆ మాత్రం తెలివితేటలు లేకపోతే మా ప్రభావతమ్మను ఎదిరించడం అంత వల్ల కాదు కదా అని చెప్పాను. కానీ కరెక్ట్గా చెప్పావరా లేచిపోయినాడా అని చెప్పనేసరికి ఎందుకు బాలు లేచిపోయినాడా లేచిపోయినాడా అంటూ మాట్లాడుతున్నావు, రవి మంచిగా మారి ఇంటికే వచ్చాడు కదా, వదిలేసే, నార్మల్గా నలభీమా అంటూ నువ్వు ప్రేమగా పిలుస్తావంట కదా, అలా పిలువు అని చెప్పనేసరికి సరే డబ్బుడమ్మా నీ మాటను నేను కాదనలేను, ఎందుకంటే నువ్వు నా మాటకు గౌరవం ఇచ్చి మీ అమ్మ వాళ్ళ ఇంటి నుంచి మా ఇంటికి వచ్చావు, అందుకే నీ మాటను నేను కాదనను అని చెప్పనేసరికి సర్లే రేపొద్దుయం అత్తయ్య ఎలా రియాక్ట్ అవుతారో ఏంటో, చాలా భయంగా ఉందండి అని చెప్పనేసరికి, నువ్వెందుకు భయపడతావు మీనా, నువ్వు భయపడవలసిన అవసరం ఏముంది, ఎలా రియాక్ట్ అయినా మా అమ్మ రోహిణి వాళ్ళే కదా చూసుకుంటారు, నువ్వెందుకు టెన్షన్ పడడం, నువ్వెందుకు రియాక్ట్ కావడం అని చెప్పాను. కానీ అదేంటండి అలా మాట్లాడతారు, రేపొద్దుయో అత్తయ్య రోహిణి వాళ్ళని ఏమైనా అంటే అనగానే తప్పు చేసినప్పుడు అనరా ఏంటి మీనా, నువ్వు మరీ బాగున్నావు, ఏ వాళ్ళు తప్పు చేయలేదా, తప్పు చేసినప్పుడు అని హక్కు ఆంటీకి లేదా ఏంటి, ఆంటీ అనాలి, ఖచ్చితంగా అనాలి, లేదంటే మా ఆంటీ అంకుల్ డబ్బులు నలభై లక్షలు వస్తే నలభై ఐదు లక్షలు వస్తే ఒక్క రూపాయి కూడా ఇంట్లో ఇవ్వలేదు, పైగా వాళ్ళ నాన్న ఇచ్చాడని అబద్ధం చెప్తుందా, జైల్లో ఉన్న వాళ్ళ నాన్న పార్లలంప రోహిణికి డబ్బులు ఇచ్చేశాడా, ఎక్కడైనా నమ్మశక్యంగా ఉందా, ఎన్ని అబద్ధాలు, ఎన్ని మోసాలు, ఎన్ని కుట్రలు చేసింది పార్లలమ్మ. అమ్మో అమ్మో, నేను ఏ తప్పు చేయకపోయినా నన్ను పట్టుకుని ఎంతో బ్లేమ్ చేసింది, ఎంతగానో అవమానించింది. కానీ పార్లలమ్మ మాత్రం తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉంది. ఇంత మోసం, ఇంత తప్పులు, ఇంత కుట్రలు కుతంత్రాలు చేస్తుందని కలలో కూడా అనుకోలేదు అని నలుగురు కూడా మాట్లాడుకుంటారు. ఏంట్రా ఏం మాట్లాడుకుంటున్నారు అంటూ సుశీలమ్మ రాగానే, ఇంకెవరి గురించి, నీ ముద్దుల మనవరాలు గురించి అనగానే, మనవరాలా ఎవరు, అసలు ఆ అమ్మాయిని ఇచ్చి మనోజ్ గాడికి పెళ్లి చేయడమే నాకు ఇష్టం లేదు, ఆ అమ్మాయి పైకి కనిపించేంత అమాయకురాలైతే కాదు, ఆ అమ్మాయికి కూడా నేను మీకు ఇప్పుడు వరకు చెప్పలేదు, ఆ అమ్మాయికి పెళ్ళైనట్టే ఉంటుంది, ఆ అమ్మాయి కూడా పెళ్ళైన అమ్మాయో పెళ్లి కాని అమ్మాయో డౌటే నాకు అని చెప్పనేసరికి, ఏంటి షీలా డార్లింగ్ ఏం మాట్లాడుతున్నావు అంటే పార్లలమ్మకి ముందే పెళ్ళైపోయింది అంటున్నావా అనగాని, అదే కదా నేననేది, ఇంతకు ముందే ఆ రోహిణికి పెళ్ళయిందని నా అనుమానం అని చెప్పాను కానీ ఏం కాదులే అని చెప్పనేసరికి, లేదు లేదు ఆ గ్రానీ చెప్తుంటే నిజమే అనిపిస్తుంది, రోహిణి ఏజ్ కూడా పెద్దది, ఇంత వయసు వచ్చేంత వరకు కూడా పెళ్లి చేసుకోకుండా ఎందుకుంటుంది అని చెప్పాను కానీ అవన్నీ మనకెందుకురా, మనం ఇప్పుడు విషయం బయటపడింది ఇదే చూసుకోవచ్చు అని చెప్పి అందరూ కూడా మాట్లాడుకుంటారు. మరుసటి రోజు ఉదయాన్నే ప్రభావతి మాత్రం చాలా కోపంగానే ఉంటుంది. ఎందుకంటే ఈ డబ్బుల విషయం బయటపడింది కదా, దాని గురించి దుమ్ము దులిపేయడానికి సిద్ధంగా ఉంటుంది. ఏంటి ప్రభా, ఎప్పుడూ లేనిది ఈరోజు ఇంత తొందరగా నిద్రలేచావు అనగానే, ఒకళ్ళ పని పట్టాల్సిన సమయం వచ్చింది కదండి, అందుకని తొందరగా నిద్రలేచాను. లేచాడా వాడు మనోజ్ గాడు అని చెప్పాను కానీ ఇంకా లేదమ్మా అని చెప్పి మౌనిక వస్తుంది. మీ ఆయన లేచాడా అనగానే లేదు అనగానే, మీ ఆయనతో ఏ పని లేదులే, మీ ఆయన లేవకుండా ఉండడమే మంచిది, మనోజ్ గారిని నిద్రలేపి కిందకు తీసుకురా అని చెప్పనేసరికి మనోజు రోహిణి ఇద్దరు కూడా మౌనిక చెప్పడంతో కిందకి వస్తారు. కిందకి రావడంతోటే మనోజ్కి ఆల్రెడీ రోహిణి చెప్పడంతో, ఏంట్రా మనోజ్ నువ్వు గొప్పవాడివైపోయావా, అబద్ధాలు చెప్పడం మోసాలు చేయడం నీకు బాగా అలవాటైపోయింది. నీకు ఉద్యోగం పోయినప్పుడు నాకు విషయం చెప్పావు, తర్వాత పార్లర్ పోయినప్పుడు కూడా నాకు చెప్పావు, కా సారీ పార్కులో ఉన్నప్పుడు కూడా నాకు చెప్పావు, కానీ ఇప్పుడు నీకు చెప్పడానికి ఇబ్బంది కలిగిందా? అందుకే ఇప్పుడు నాకు ఏ విషయం నువ్వు చెప్పకుండా చాలా బాగా దాచేసావే. అంటే నాకు ఏ విషయం తెలీదు, తెలియనవసరం లేదు అని నువ్వనుకున్నావా ఏంటి అని చెప్పనేసరికి, అది కాదమ్మా అని చెప్పాను. కానీ మరి నీకు కల్పన నలభై లక్షలు ఇచ్చిందన్న విషయం నాకెందుకు చెప్పలేదు, పా రోహిణి చెప్పొద్దందా అని చెప్పాను. కానీ అంటే రోహిణిని వాళ్ళ వాళ్ళ నాన్న కోసం నువ్వు అడుగుతున్నావు కదా, అందుకోసం రోహిణి వాళ్ళ నాన్న గురించి బయట పెట్టలేక, వాళ్ళ నాన్న జైల్లో ఉన్నాడు కాబట్టి డబ్బులు ఇచ్చాడు అంటే నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతావని, రోహిణిని ప్రేమగా చూసుకుంటావని రోహిణి చెప్పమందమ్మా, అందుకే చెప్పాను. లేదంటే నిన్ను మోసం చేసే ఆలోచన నాకు లేదు కదా అని చెప్పాను. కానీ మోసం చేసే ఆలోచన లేకుండానే ఇప్పుడు మోసం చేశారా? మీ ఆవిడ చెప్తే మాత్రం నీకు అమ్మ ఎంత విలువనిస్తుంది? అమ్మ ఎవ్వరినీ కాదని నీకే నాన్న నలభై లక్షలు ఇచ్చింది. అలాంటి అమ్మ నమ్మకాన్ని వమ్ము చేశావు. అమ్మకు ఒక్క మాట చెప్పుండాల్సింది, అమ్మ చూసుకునేది కదా. నీ భార్య మాటినేసావు అంటారు కదా, పెళ్ళైతే పెళ్ళం బెల్లమని, తల్లి అల్లమని. అలాగే జరిగింది ప్రభావతమ్మ అని చెప్పనేసరికి, ఏంట్రా ఏం వాగుతున్నావు అని చెప్పాను. కానీ ఏం కాదు, అది నిజమే కదా అత్తయ్య. అదే మీ అబ్బాయి ఏమైనా చెప్పకపోతే ఊరుకుంటారా? ఊరుకునేవారా? కానీ నా భర్త ఏం చెప్పకపోయినా ఊరుకోరు. కానీ మనోజ్ మాత్రం చెప్పకపోతే మాత్రం ఎంతగా వెనకేసుకొస్తున్నారు. ఏంటి మామయ్య మీరేం మాట్లాడరేంటి అని చెప్పాను. కానీ చెప్పు ప్రభా, రో మీనా అడుగుతున్న దానికి సమాధానం చెప్పు. ఇదే తప్పు బాలు చేస్తే నువ్వు ఊరుకుంటావా? చెప్పు ప్రభా, రోహిణి చేసి రోహిణి మనోజు ఇద్దరు చేసిన పనికి చెప్పు, సమాధానం చెప్పాలి మరి. అదే బాలుగాడు చేస్తే ఊరుకుంటావా? ఊరుకో కదా. అవునాంటీ, బాలు ఏదో మొన్న చిన్న తాగి చేశాడని రోహిణి మీరు మనోజ్ ఎంత గొడవ చేశారు. మరి రమ్ మనోజ్ చేసిన తప్పు ముందు ఇది చిన్న, బాలు చేసిన తప్పు ముందు ఇది చిన్నదే కదా ఆంటీ. అంత పెద్ద అబద్ధాన్ని దాస్తారా? రోహిణి వాళ్ళ నాన్న ఇవ్వకుండానే ఇచ్చాడని చెప్తారా? ఇంత మోసం చేస్తారా? ఇంట్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క కథ నడుస్తూ ఉంది, ఒకళ్ళ మీద ఒకటి, ఒకళ్ళ మీద ఒకటి. ఈ రోజైతే ఈ కథ ఎవరూ చెప్పకుండానే అందరికీ తెలిసిపోయింది మనోజ్ తాగి వాగడం వల్ల అనగానే, నేనేం చెప్పలేదమ్మా, అదంతా ఏం కాదు అనగానే, చాలేరా, నువ్వేంటో నీ నిజ స్వరూపం ఏంటో నీ మనస్తత్వం ఏంటో బాగా తెలుసు, నువ్వెలాంటి వాడవో కూడా తెలుసు అని చెప్పనేసరికి, అది కాదమ్మా, రోహిణి అని చెప్పాను కానీ చూడు రోహిణి, నువ్వు పార్లర్కి వెళ్తావో వెళ్ళవో తెలీదు, ఇంట్లో పని మొత్తం చూసుకోవాలి, పని చూసుకుని నువ్వు ఇదంతా చేయాలి. ఒరే రో మనోజ్, నువ్వు ఆఫీస్కి వెళ్ళి అక్కడ అంతా కూడా చూసుకుని సే గట్టిగా అన్నీ రాసుకుని సేల్స్ అవి బాగా చెయ్యి, నువ్వు అందరితోటి కన్వీనియంట్గా మాట్లాడి సేల్స్ బాగా వచ్చేటట్టు చెయ్యాలి అని చెప్పనేసరికి అలాగే నాన్న అని చెప్పి ఇంకా మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత బాలు మీనా ఇద్దరు గదిలోకి వెళ్ళిపోతారు. అత్తయ్య చూసారా, మీ అబ్బాయి చే మీ అన్నయ్య చేశాడనేసరికి ఎంత కామ్గా సర్దిమణిగించేశారో. అదో మీరో నేనో ఏదైనా తప్పు చేసుంటే ఇంట్లోంచి వెళ్ళిపోండి, ఇంట్లోంచి వెళ్ళిపోండి, మీరు ఇంట్లో ఉండడానికి వీల్లేదు అంటూ గొడవ పెట్టేసేవారు అని చెప్పాను. కానీ వదిలేసే మీనా, మనకు ఎవరు సపో సపోర్ట్ ఉన్నా ఎవరు సపోర్ట్ లేకపోయినా బామ్మ నాన్న రవి శృతి మన తరపు ఉన్నారు. మనకి ఏదైనా కష్టం వస్తే వాళ్ళు చూసుకుంటారు. వదిలేసే, వాడు ఆ డబ్బులతో బిజినెస్ పెట్టి మంచివాడిగా ఎదిగితే అంతకుమించి కావాల్సిందేముంది. పైగా ఫర్నిచర్ బిజినెస్ కాబట్టి వాడు స్టేటస్కి కూడా బాగుంటుంది అది చూశాను. అది మాత్రం బాగా క్లిక్ అయితే చాలా బాగుంటుంది. మరి వీడి సమర్థత గురించి మనకు తెలిసిందే కదా, వీడు ఏం చేస్తాడో చూడాలి అనగానే అవునండి మీ అన్నయ్య సమర్థత గురించి తెలిసిందే అంటూ బాలు మీనా మాట్లాడుకుంటారు. ఎప్పటికైనా అర్థమైందా ప్రభా, నీ కొడుకు ఎలాంటి వాడో బాగా అర్థమైనట్టుంది. వాడు కాస్త నలభై ఐదు లక్షలు అది కల్పన కాస్త ఇచ్చేస్తే నలభై ఐదు లక్షలు నీ కొడుకు దగ్గర పెట్టుకుని రోహిణి వాళ్ళ నాన్న ఇచ్చాడని చెప్పాడు. రోహిణి ఇప్పుడు రోహిణి ఏం చెప్తే అదే చేసేస్తాడా? రోహిణి వాళ్ళ నాన్న ఇస్తే మాత్రం మనకు ఒక మాట చెప్పే పని లేదా? వాడు ఇష్టానుసారంగా ఇష్టం వచ్చినట్టు చేసేస్తే ఎలా కుదురుతుంది అని చెప్పనేసరికి ఏదో రోహిణి మీద ప్రేమతో చేసుంటాడండి, డబ్బులేమీ రోహిణికి ఇవ్వలేదు కదా, వీడి దగ్గరే ఉన్నాయి కదా, ఏ ప్రాబ్లం లేదు. వాడు ఏదో బిజినెస్ అంటున్నాడు కదా, అప్పుడు ఆ బిజినెస్ కోసమే తీసుకున్నాము, ఇప్పుడు ఆ బిజినెస్ కోసమే తీసుకుంటున్నాము, సరిపోద్దులే. బాలు సారీ మనోజ్ చక్కబడితే, మనోజ్ ప్రాబ్లం ఏమీ లేకుండా ఉంటే అంతా బాగానే జరుగుతుంది. మనోజ్ ఎప్పుడు సంతోషంగా ఉండాలి అని చెప్పి బాలు కాస్త అనుకుంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.